హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సన్నక్కారపూస వడియాల్ని మనం ఎలా చేయాలో చూద్దాం. మనకు ఎండాకాలం వచ్చిందంటేనే వడియాలు అనేది గుర్తుకొస్తుంది కదా. అలాంటప్పుడు ఈ విధంగా వడియాలు అనేది చేసి పెట్టుకోవచ్చు. మనం ఇలా చేసుకొని నిల్వ చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు పప్పుచారులోకి, మనం కర్రీస్లోకి, పిల్లలకైనా కూడా తినడానికి మనం ఈజీగా చేసి ఇవ్వచ్చు. వీటిని ఒకసారి చేసి పెట్టుకొని ఒక బాక్స్లో కనుక నిల్వ ఉంచుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండే వడియాలు అనేది రెడీ అయిపోతాయి. ఈ వడియాలు నోట్లో వేస్తే కరిగిపోతాయండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితో ఉంటే వడియాలు అనేది చేసుకోవచ్చు. ఈ వడియాలకి స్టవ్ని హైలో మీడియంలో పెట్టుకుని కూడా అవసరం లేదండి. తక్కువలో కూడా పెట్టుకొని కాల్చుకున్నా కూడా ఇవి క్రిస్పీగా ఉంటాయి. నోట్లో వేస్తే మాత్రం కరిగిపోతాయి, అంత రుచిగా ఉంటాయి. వీటిని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని ఎప్పుడంటే అప్పుడు మనం పప్పుచారులోకి తినేయచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. మీరు వడియాలకు సరిపడా పిండిని తీసుకోండి. నేనైతే ఒక కప్పు తీసుకొని ఇందులో ఒక కప్పు పిండికి ఒక కప్పున్నర వాటర్ని యాడ్ చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు వాటర్ వేసుకొని దీన్ని ఒకసారి కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా ఉంటుంది. ఒకేసారి వాటర్ వేసుకోవడం వలన పిండి అనేది ఉండలు కడుతుంది. ఈ విధంగా ఒక కప్పు వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా పిండిని పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక గిన్నెను పెట్టుకొని మనం వాటర్ని వేడి చేసుకోవాలి. ఒక కప్పు పిండికి 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు స్పూన్ సాల్ట్ను వేయాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు కలుపుకున్న పిండిని ఒకసారి కలుపుకొని ఇందులో పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని దీన్ని కలుపుతూ ఉండండి. మీరు పిండిని వేసిన తర్వాత కలుపుకుంటూనే ఉండండి, లేకుంటే ఉండలు కడుతుంది. ఈ విధంగా స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. స్టవ్ని స్లిమ్ టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని చిక్కబడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మీరు స్టవ్ని హైలో పెట్టుకుంటే కూడా పిండి కొంచెం కింద అడుగంటిపోతుంది. అలా కాకుండా స్టవ్ని స్లిమ్ టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటే పిండి అనేది చిక్కబడిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి ఒక 10-15 నిమిషాల్లో మనకు పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇలా చిక్కబడ్డాక ఇందులో ఒక స్పూన్ వామును వేసి కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకోవాలి.
మీకు పిండి కనుక ఉండలు గిట్లా కడితే మీకు వడియాలు అనేది సరిగా రావండి. ఇలా ఉండలు లేకుండా ఉండేటట్లు చూసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి పిండి అనేది చిక్కగా అయిపోతుంది. ఈ విధంగా చిక్కబడ్డాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. పిండి చల్లారాక ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వడియాలు పెట్టుకోవడానికి పిండి అనేది రెడీ అయిపోయిందండి. మనం వడియాలు పెట్టుకోవడానికి ఒక కవర్ పైన కానీ క్లాత్ పైన కానీ వేసుకోవాలి. ఈ విధంగా మీరు చిన్న సైజు సన్న కారపూస ఉంటుంది కదా, ఆ బిల్లని పెట్టుకొని మనం పిండిని ఈ విధంగా కలుపుకొని ఒకసారి మనం మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. ఒక స్పూన్తో ఈ విధంగా పెట్టుకోండి, చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది. మీరు ఈ వడియాల్ని ఏ డిజైన్లో కావాలనుకుంటే కూడా ఆ డిజైన్లో మనం బిల్ల అనేది పెట్టుకొని చేసుకుంటే మనకు వడియాలు అనేది రెడీ అయిపోతాయి. ఈ విధంగా ఒక్కొక్కటి ప్రెస్ చేసుకుంటే సన్నకారపూస వడియాలు అనేది రెడీ అయిపోతాయి. ఈ వడియాలు అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా పిండిని అందరినీ వడియాలుగా ఈ విధంగా పెట్టుకోండి. మీరు వీటిని ఒక 2 రోజుల పాటు ఎండలో పెట్టుకుంటే ఇవి ఎండిపోతాయి. మీరు ఒక రోజు ఆరిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు కవర్ పై నుంచి తీసేసి మళ్ళీ ఇంకొక వైపు తిప్పి ఎండలో పెట్టుకోండి. పూర్తిగా ఆరిపోతే మీకు బాక్స్లో నిల్వ చేసి ఉంచుకోవచ్చు. మీరు వీటిని గాలికి కూడా ఆరబెట్టుకోవచ్చు, కానీ ఎండలో పెట్టుకుంటే మీకు తొందరగా ఆరిపోతాయి. మళ్ళీ ఇంకొక వైపు కూడా తిప్పుకొని ఎండలో పెట్టుకోవాలి కాబట్టి తొందరగా ఎండిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా ఎండిపోయిన తర్వాత మనం కవర్ పై నుంచి ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఉంటాయి. మనకు పిండి ఎండిపోయిన తర్వాత ఇంకా సన్నగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసి ఒక్కొక్కటి వేసుకుంటూ వీటిని డీప్ ఫ్రై చేసుకోండి. తక్కువ మంటతోటి కూడా వడియాలు అనేది క్రిస్పీగా కాల్చుకోవచ్చు. మరి ఎక్కువ మంట కూడా అవసరం లేదు. స్టవ్ స్లిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుంటే మనం పప్పుచారులోకి ఎప్పుడంటే అప్పుడు మనం ఈ వడియాలు అనేది వేయించి తినేయచ్చు. ఈ కారపూస వడియాలు చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఎంతో క్రిస్పీగా ఉండే వడియాలు రెడీ అయిపోయాయి. మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక కప్పు బియ్యం పిండితో ఎన్ని వడియాలు అనేది చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టి నిల్వ ఉంచుకుంటే ఒక సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటాయి. మనం ఎప్పుడంటే అప్పుడు మనం పప్పుచారులోకి మనం దేంట్లోకైనా కూడా మనం వీటిని డీప్ ఫ్రై చేసుకొని తినేయచ్చు. ఎంతో క్రిస్పీగా ఉండే వడియాలు అనేది మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.